Telangana రాష్ట్రంలో Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డి పాలనా పగ్గాలు చేపట్టారు. ఆపై శాఖల వారీగా జరుగుతున్న సమీక్షలను Telangana ప్రభుత్వం బకాయి పడిన అనేక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఒక్క విద్యుత్ శాఖలోనే ఎనభై ఐదు వేల కోట్ల అప్పు ఉందన్న అంశం అందరినీ షాక్కి గురిచేస్తుంది. ఆఖరికి బతుకమ్మ చీరల దగ్గర నుండి ప్రతి ఒక్క దానిలో Telangana గత ప్రభుత్వ హయాంలో ఉన్న బకాయిలు ఆందోళన కలిగిస్తున్నాయి. శాఖల వారీగా సమీక్షలు జరుపుతున్న మంత్రులు గత ప్రభుత్వ హయాంలో Telangana రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ క్రమంలో తాజాగా BRS పార్టీ నేతలు సకల వనరులతో మేము Telangana రాష్ట్రాన్ని Congress పార్టీకి అప్పగించామని వ్యాఖ్యలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రణాళిక సంఘం మాజీ ఉపాధ్యక్షుడు బోయినపల్లి వినోద్ కుమార్ తాజాగా మాట్లాడుతూ Telangana రాష్ట్రాన్ని ఆర్థిక వనరులు ఉన్న బంగారు పల్లెంలో పెట్టి అప్పగించామని వ్యాఖ్యానించారు. మంత్రులు పదే పదే Telangana రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేశారని పేర్కొనడాన్ని ఆయన తప్పుబట్టారు. ఆర్బీఐ నివేదిక ప్రకారం రాష్ట్రం సొంత పన్నుల ఆదాయాన్ని సమకూర్చుకోవడంలో Telangana ఎనభై నాలుగు పాయింట్ రెండు శాతంతో రెండవ స్థానంలో నిలిచిందని ఆయన పేర్కొన్నారు. IT రంగంలో గణనీయమైన పురోగతిని సాధించామని బోయినపల్లి వినోద్ కుమార్ స్పష్టం చేశారు. అప్పుల కుప్పగా Telangana రాష్ట్రాన్ని BRS పార్టీ చేసిందని విమర్శిస్తూ Congress ప్రభుత్వం త్వరలోనే శ్వేతపత్రం విడుదల చేస్తామని వెల్లడిస్తే రాష్ట్రాన్ని సుసంపన్నంగా తీర్చిదిద్ది బంగారు పల్లెంలో వనరులను అప్పగించామని BRS పేర్కొంటుంది. అయితే ఇద్దరు చెప్పిన దాంట్లో ఏది నిజమన్నది Telangana రాష్ట్ర ప్రజలు జాగ్రత్తగా గమనిస్తున్నారు. Congress ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేస్తే ఆ తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయి అన్నది కూడా అందరూ ఆలోచిస్తున్నారు. పదేళ్లు పాలించిన BRS పైకి ఆల్ is well చెప్పిందా లేక నిజంగానే రాష్ట్రం సుభిక్షంగా ఉందా అన్నది మరికొద్ది రోజుల్లోనే తెలియనుంది.